Who always knows how to make us feel safe, loved and supported. Thank you for being our rock and
దాంట్లో రాళ్ళు రప్పలు ఏ ఉన్నాయి అంటే ఏంటి నాన్న?
రాళ్ళలా గట్టిగా ఉంటావు అనమాట.
రాక్స్ రప్పలు ఏ ఉన్నాయి అంటే ఏంటి అర్థం కాలే.
అంటే కొండ ఎంత గట్టిగా ఉంటుందో మా డాడీ కూడా అంత స్ట్రాంగ్ అని. ఎస్,
ఏమో రాళ్ళు రప్పలు అంటే నాకు తెలియలే.
అదేంటి?
Dad, I may not need you to hold my hands anymore, but I'll always need you to hold me in your heart.
చెప్తాను.
అన్న హెల్ప్ చేయాలా?
చేస్తావా? ఒక ఆప్టికల్ ఇల్యూషన్ లాగా ఉన్నాయి. ఎట్లుంది?
నేను కూడా ఓపెన్ చేస్తానా?
సాంప్రదాయని
అన్న
సుబ్బిని సుత పూసని
నేను చేస్తున్నామా? దెబ్బలు అందరు వస్తాయి బయటికి. నువ్వు వచ్చినవా మళ్ళీ?
హలో ఎవ్రీవన్, ముందుగా మీ అందరికీ happy Father's Day. Father's Day రోజైతే మా పిల్లలు వాళ్ళ నాన్నని సర్ప్రైజ్ చేయడానికి చాలా కష్టపడ్డారు. అదేంటో మీరు కూడా చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా అందరం కలిసి వెళ్తాం, కానీ ఇప్పుడైతే నేను మా కృతికి మాత్రమే బయటికి వెళ్తున్నాం. ఎందుకంటే మా ఆయనకు తెలియకుండా కేక్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నాము. అలాగే మా కృతిక్ వాళ్ళ నాన్న కోసం గ్రీటింగ్ రెడీ చేస్తానంటే వాటి కోసం కావాల్సిన మెటీరియల్ మొత్తం తీసుకోవడానికి ఫస్ట్ అయితే మేము స్టేషనరీకి వచ్చాము. ఎవ్రీ ఇయర్ ఫాదర్స్ డేకి మా కృతిక్ ఏదో రకంగా వాళ్ళ నాన్నని అయితే సర్ప్రైజ్ చేస్తూనే ఉంటాడు. వాళ్ళ నాన్నకు మాత్రం సర్ప్రైజ్లు అంటే అస్సలు ఇష్టం ఉండదు. బర్త్డేకి కూడా కేక్ కట్ చేయాలంటే అస్సలు ఇష్టపడరు. కానీ మా బలవంతంగా ఎప్పుడూ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు, అలాగే father's day కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇప్పుడు కూడా మా కృతిక్ అయితే వన్ డే బిఫోర్ నుంచే father's day ఎలా సెలబ్రేట్ చేయాలి, డెకరేషన్ ఎలా చేయాలి, ఏ కలర్ కాంబినేషన్లో చేయాలి అని మొత్తం డిసైడ్ అయ్యి ఉన్నాడు. స్టేషనరీ నుంచి నెక్స్ట్ అయితే మేము జస్ట్ బేక్కి వచ్చాము కేక్ తీసుకుందామని. ఆ రోజు father's day కదా, so Father's Day special cakes కూడా కస్టమైజ్ చేసి పెట్టారు. కానీ రేట్ అయితే కొంచెం ఎక్కువ చెప్పారు, అందుకోసమని అవైతే తీసుకోలేదు. నార్మల్గా మా పిల్లలకి ఎంతో ఇష్టమైన జర్మన్ చాక్లెట్ ఫ్లేవర్డ్ కేక్ అయితే తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి బయలుదేరాము. ఇక్కడ ఈ ఫ్లవర్ చూసారా, చాలా కొత్తగా కనిపిస్తుంది కదా. దీన్ని ఏమంటారో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కేక్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. రాగానే మా కృతిక్ అయితే గ్రీటింగ్ కార్డ్ రెడీ చేయడం స్టార్ట్ చేసేసాడు. మా ఇంట్లో ఏ సెలబ్రేషన్ అయినా మా కృతిక్ హడావిడి మాత్రం మామూలుగా ఉండదు. అస్సలు కాంప్రమైజ్ అవ్వడు, అసలు వద్దన్నా కూడా ఊరుకోడు అనమాట. ఏదైనా ఎలా అయినా చేయాల్సిందే అంటాడు. ఆ రోజు కూడా పాపం వాడికి హెల్త్ కూడా సరిగా లేదు, ఇంట్లో అందరికీ కోల్డ్ అయిందనమాట. అలా అయినా కూడా ఇంకా మళ్ళీ father's day మళ్ళీ మళ్ళీ వస్తుందా, ఇయర్లీ వన్స్ వస్తుంది కదా, ఎలా అయినా చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాడు.
చేస్తా.
మా చింతలికి కూడా చాలా ఫీవర్గా ఉంది ఆ రోజైతే.
అమ్మా, నీకు హెల్ప్ కావాలా?
వద్దులే నాన్న.
ఏంటది, ఐస్ క్రీమా? ఓహో సూపర్. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
నాన్న కోసం గిఫ్ట్ చేస్తున్నాం.
అవునా చిన్ని?
ఫాదర్స్ డేకి.
అన్న హెల్ప్ చేయాలా?
చేస్తావా? నాకు ఒక్కొక్కటి ఇవ్వాలి. ఇది ఇప్పుడు ఈ అన్నప్పుడు కిందది ఇవ్వాలి, కిందది
బెల్ బెలూన్స్ కూడా ఊపాలా?
ఊపాలి.
అవునన్నా, కానీ నువ్వు ఎట్లా చేస్తున్నావు ఇది? ఎట్లా చేస్తున్నావు?
కష్టపడి చేస్తున్నా.
నీకు నిద్ర వస్తుందా చిన్ని? ఏం చేస్తున్నావు?
అన్నకి హెల్ప్.
హెల్ప్ చేస్తున్నావా? ఎందుకు అది? ఎవరి కోసం అది గిఫ్ట్?
డాడీ
ఎందుకు డాడీకి?
ఈరోజు father's day కదా.
father's day అయితే గిఫ్ట్ చేయాలా? మరి నాకు
అన్న ఈరోజు నీకు
మదర్స్ డేకి చేసినాం కదా.
చేసినావా? నాకు
మళ్ళీ నెక్స్ట్ టైం అవుతా.
నెక్స్ట్ టైమా? నేను డాడీ చేయమన్నాడా father's day అని?
నెక్స్ట్ ఇది గీయాలి, ఇది గీయాలి, ఓకేనా?
చిన్ని చిన్ని నాన్న చెప్పిండా నీకు father's day గిఫ్ట్ చేయని?
కాదు, ఈరోజు డాడీ father's day కదా, అందుకే చేస్తాను.
నాన్నకు తెలుసా నువ్వు గిఫ్ట్ చేస్తున్నట్టు?
తెలియదు.
తెలీదా? నానేం చేస్తుండు
పనుకుంటున్నా.
అనుకుంటుండా? మరి నాన్నకి కేక్ తెచ్చిండ్రా?
తెచ్చినాం.
చేయాలి.
తెలే, నీకు తెలీదు, కృతిక్కి తెలుసు.
ఆ సీక్రెట్ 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 అని చెప్తున్నా.
సీక్రెటా? ఓకే.
ఈతని గుడ్ బాయ్. మా అమ్మ చిన్నమ్మ గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్. నెక్స్ట్ ఇతను thank you చిన్నమ్మ, నా కోసం హెల్ప్ చేసిండు.
మొత్తం అయ్యారు. ఇంకేం చేయాలన్నా?
ఇంకా ఉన్నాయా?
లేవు.
లేవా? అయిపోయినాయా?
ఆల్రెడీ మోస్ట్ అయిపోయినాయి.
ఆల్మోస్ట్ అయిపోయినాయి.
వావ్, it's so amazing అన్నా.
అవునా, సూపర్ ఉందా ఫ్రెండ్స్?
నేను కూడా ఓపెన్ చేస్తా.
ఇదైతే అయిపోయింది.
నేను కూడా ఓపెన్ చేస్తా.
ఒక ఆప్టికల్ ఇల్యూషన్ లాగా ఉన్నాయి. ఎట్లుంది?
నేను కూడా ఓపెన్ చేస్తానా?
ఓపెన్ చేయి, మెల్లగా ఓపెన్ చేయి. ఇప్పుడే గమ్ పెట్టినా కదా.
I
మా కృతిక్ చేసే ఈ గ్రీటింగ్ అయితే యూట్యూబ్లో చూసి చేస్తున్నాడు అనమాట. యూట్యూబ్లో కూడా ఏది టఫ్గా ఉంటుందో అదే select చేసుకుంటాడు మా Kritik చేయడానికి.
okay done.
ఇది కూడా చాలా టైం పట్టింది చేయడానికి ఆ రోజైతే. మా కృతాంష్ అయితే వాళ్ళ అన్నని చూసి చూసి తర్వాత ఏమనుకున్నాడో ఏంటో తెలియదు, కానీ నేను కూడా నాన్న కోసం గ్రీటింగ్ కార్డ్ రెడీ చేస్తాను అని ఆయన కూడా స్టార్ట్ చేశాడు గ్రీటింగ్ కార్డ్ రెడీ చేయడం. పాపం అస్సలు ఓపిక కూడా లేదు, జ్వరం వచ్చింది కదా, అయినా కూడా పాపం చాలా కష్టపడి గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ చేశాడు. పాపం మా పెద్ద మనిషిని చూసారా ఎలా కూర్చున్నాడో, చేయడానికి రాకపోయినా కష్టపడుతూ.
సాంప్రదాయని సుబ్బిని
అమ్మా,
సుబ్బిని సుతపూసని
మేము చేస్తున్నామా?
ఏంటమ్మా అది father's day కార్డా?
సాంప్రదాయని.
ఆ రోజు మాత్రం నా హెల్ప్ తీసుకోకుండా అన్నీ మా పిల్లలు ఇద్దరు కలిసి చేశారు, కానీ చాలా బాగా చేశారు. గ్రీటింగ్ కార్డ్ కూడా చేయడానికి చాలా టైం పట్టింది, అయినా కూడా కొంచెం కూడా హెల్ప్ తీసుకోలేడు మా కృతిక్ కూడా. ఇంకా మా చింతలి కూడా ఎవరి హెల్ప్ తీసుకోకుండా అన్నీ ఆయనే చేస్తాడు. కానీ ఇక్కడ మాత్రం హ్యాపీ father's day అని వాళ్ళ అన్నతో రాయించుకున్నాడు. నాకైతే మా పిల్లల్ని చూస్తే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే వాళ్ళకి ఇప్పటి నుంచి ఈ ఆలోచన ఉంది కదా సర్ప్రైజ్ చేయాలని, అది చాలా గొప్పదనమాట. వాళ్ళు చేసే చిన్న గ్రీటింగ్ అయినా అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. వాళ్ళకి ఆ థాట్ వచ్చింది కదండి, అదైతే చాలా గొప్పది. ఎందుకంటే ఆ ఏజ్లో అలా చేయడం కూడా చాలా గొప్ప విషయం కదా. మా ఇంట్లో ఏ సెలబ్రేషన్ చేసినా మా కృతిక్ హడావిడి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎవరి హెల్ప్ కూడా తీసుకోకుండా అన్నీ ఆయనే చేసుకోవాలి. ఎంత లేట్ అయినా సరే కానీ మొత్తం ఆయనే చేయాలి, ఎవరి హెల్ప్ తీసుకోకుండా. కానీ చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా చేస్తాడు, ఏది కాంప్రమైజ్ అవ్వడు కూడా అస్సలు. ఏదైనా తప్పు వచ్చినా మళ్ళీ దాన్ని కొత్తగా చేయడానికి ట్రై చేస్తాడు, కానీ బాగాలేకపోయినా అలానే ఉండని అని అస్సలు ఒప్పుకోడు. నేను వద్దు అని చెప్పినా కూడా అస్సలు వినడు. ఎంత పర్ఫెక్ట్గా చేస్తాడంటే నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అమ్మో ఎంత ఓపిక ఉంది నీకు అని. ఈ గ్రీటింగ్ కార్డ్ రెడీ చేయడానికి ఒక టూ అవర్స్ టైం అయితే పట్టింది ఆ రోజు.
నిద్ర సరిపోయిందా చింతల్లి? ఇప్పుడు గిఫ్ట్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ, ఓకేనా? బాగుందా? నువ్వు పనుకున్నావు కదా, అప్పుడు నేను అన్నీ కంప్లీట్ చేసేసిన ఆల్మోస్ట్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చేద్దాము, ఓకేనా? అతికిద్దామా? అతికిద్దామా?
అతికిద్దాం.
మా కృతిక్ చేస్తున్నప్పుడు మా చిన్నోడికైతే చాలా నిద్ర వచ్చింది. మధ్యలో ఒక వన్ అవర్ పాటు పడుకొని లేచాడు.
అన్న బెలూన్స్ చేసావా?
చేసిన చూపిస్తా.
ఇది చూపి.
చూపిస్తా.
అన్న నెక్స్ట్ బెలూన్ ఊపురము.
ఊపుతామా? ఓకే, ఇది అయిపోయిందా గిఫ్ట్? నువ్వు చేసినావా గిఫ్ట్ నాన్న కోసం?
గ్రీటింగ్ కార్డ్ రెడీ చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ డెకరేషన్ చేస్తారంట, అందుకోసం బెలూన్స్ అయితే ఊపుతున్నారు. మా చిన్నోడు ఒక్కొక్కటి అందిస్తుంటే మా కృతికేమో దానిని ఊదేసి గట్టిగా కడుతున్నాడు. నేను హెల్ప్ చేస్తానంటే అస్సలు ఒప్పుకోలేరు, వాళ్ళిద్దరే చేస్తారంట.
దెబ్బలు అందరు వస్తాయి బయటికి. నువ్వు వచ్చినవా మళ్ళీ?
ఫ్యాన్ గాలికి బెలూన్స్ అటు ఇటు పోతుంటే మా చిన్నోడైతే ఆ బెలూన్స్ని తిడుతున్నాడు, దెబ్బలు తింటారని. గ్రీటింగ్ కార్డ్ అంతా రెడీ అయిపోయింది, కానీ దాంట్లో చాలా మ్యాటర్ రాశాడు. అదంతా రాయడానికి చాలా టైం పట్టింది. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో రాశాడు, రాయడం కూడా చాలా బాగా రాశాడు మా కృతికైతే. అన్ననే అనుకుంటే తమ్ముడు కూడా అన్నలాగా తయారయ్యాడు. అస్సలు కాంప్రమైజ్ అవ్వకుండా అన్న చేస్తున్నాడు కదా నేనెందుకు చేయొద్దు అని, జ్వరం వచ్చినా కూడా పాపం నేను కూడా హెల్ప్ చేస్తానని ఆ ఫ్లవర్స్ అన్నీ తీశాడు. పాపం మా చిన్నోడికి అస్సలు ఓపిక లేకపోయినా చూడండి ఎంత బాగా హెల్ప్ చేశాడో వాళ్ళ అన్నకి. ఈ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోయేసరికి ఈవినింగ్ సెవెన్ అయితే అయ్యింది. ఇంకా బెలూన్స్ కూడా పెట్టాడు మా కృతిక్. పైన మాత్రం అందలేదన్నమాట పెట్టడానికి. ఇంకా నేను పైకెక్కి ఆ బెలూన్స్ అన్నీ స్టిక్ చేశాను. అదొక్కటి మాత్రమే నేను హెల్ప్ చేశాను, మిగతావన్నీ వాళ్ళిద్దరే చేసుకున్నారు. ఇప్పుడైతే కేక్ దగ్గర కూడా రెడీ చేస్తారంట చూడండి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో డెకరేషన్ అయితే కంప్లీట్ చేశారు. వాళ్ళు కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. ఇంకా వాళ్ళ నాన్నని తీసుకొచ్చారు ఇప్పుడు.
తెరిచి చూపెట్టానా?
స్ట్రైట్గా వెళ్ళాలి.
వావ్! ఈ కేక్ నేను తిన్నాక నువ్వు తిన్నాక
నేను
మా ఇద్దరు పిల్లలు చేసిన ఈ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నా నువ్వు నాన్న చేతులు పట్టుకోవాలి.
ఈరోజు ఎవరిది father's day? నీదా నాన్నదా?
నువ్వు ఫాదర్వా?
నువ్వు ఫాదరా చెప్పు.
చిన్ని అలా కాదు మరి
నేను బతుకుతైతే.
ఎవరిది ఈరోజు ఫాదర్స్ డే?
అంతే.
నేను కాదు, నేను పట్టుకుంటా.
సరే కట్ చేద్దాం.
హ్యాపీ father's day నాన్న.
హ్యాపీ birthday నాన్న.
Thank you thank you. ఇది ఎవరికి పెట్టాలి ఇప్పుడు?
Happy Father's Day to you.
నాకు నాకు
చిన్నికంట చిన్నికంట.
Happy happy Father's Day చిన్నమ్మా.
నాన్నకు పెట్టు.
హ్యాపీ father's day నాన్న.
Thank you.
మా చింతల్లి కేక్ కట్ చేసిండు. father's day అయినా మా చింతల్లే కేక్ కట్ చేస్తాడు, మదర్స్ డే అయినా చింతల్లే కట్ చేస్తాడు. మా ఇంట్లో ఎవరు బర్త్డే అయినా కూడా మా చింతల్లే కేక్ కట్ చేస్తాడు. అవునా చిన్ని?
కాదు కాదు,
అంతేనా?
అంతేగా అంతేగా.
అంతేగా అను.
కేక్ కొన్నావు అందుకు నువ్వు తిని మీరు తినేసిన.
వాడి బర్త్డే కేకు, ఆహా వాడి బర్త్డే కేకు మీరు తినేసారంట, అందుకని కట్ చేస్తాడంట.
అసలు నేను ఇప్పటివరకు కేకే తినలేదు.
డంప్ ట్రక్ తినేసిన.
Happy Father's Day.
Thank you.
నీకు పెట్టినావా కొంచెం?
నీకు జ్వరం ఉంది.
వద్దు వద్దు నాన్న, నీకు ఒక గిఫ్ట్.
గిఫ్ట్ ఉందా? ఏం గిఫ్ట్?
పెద్దమ్మా పద తెద్దాం.
మళ్ళీ తోకలాగా.
తొక్కలాగా వస్తా, తొక్కలాగా వస్తారా?
తోకలాగంటే
తౌకలాగా తౌకలాగా తౌకలాగా.
Expected gift, expected.
X
Expected gift ఇది. ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్. ఇదేంటి రోయ్?
ఓపెన్ చేయి,
అది
చిన్నమ్మ చేసిండు.
ఇదేంటి ఇదేంటి నాన్న కలర్ కలర్స్ ఉన్నాయి?
ఓపెన్ చేయి.
హ్యాపీ father's day నాన్న. ఇదేంటి ట్రక్కా? ఈ టైర్లా?
చింతల్లి
టైర్లు ఇలాగ ఉంటాయా? ఓహో బాగుంది. డంప్ ట్రక్కా?
కాదు కాదు, బాక్స్ ట్రక్.
బర్త్డేనా ఈరోజు? నాదేనా బర్త్డే? నాదా నీదా?
మీది
బర్త్డేనా ఫాదర్స్ డేనా?
బర్త్డేనా ఫాదర్స్ డేనా?
Father's Day.
మరి బర్త్డే అంటే ఏమన్నా మనకి కేక్ కట్ చేయడమే కావాలి కదా.
మరి బర్త్డే అంట.
ఇప్పుడైతే నా గిఫ్ట్, నా గిఫ్ట్ అయితే పెద్దది ఉంది.
ఇప్పిద్దామా? పెద్దదా? ఏమిటి పెద్దది?
గిఫ్ట్
Thank you.
ఆగు నాని, నాన్న ఓపెన్ చేస్తాడు ఆగు. Happy Father's Day, you are the best
Open చేయి,
ఇదేంటి నాన్న?
dad.
Open చేయి.
Open చేయాలి. Amazing dad.
Super dad అంటారు చూడు. నేనేమన్నా సూపర్ మ్యాన్నా?
మమ్మీకి అదే రాసిన.
సూపర్.
మీ Mummy super man.
మా dad super. Happy Father's Day. I'm so grateful to have such a wonderful father and kind person to call my own best father. You are the best. About dad, you are the one who always knows how to make us feel safe, loved and supported. Thank you for being our rock and guiding us through our life. You are the best dad in the world.
దాంట్లో రాళ్ళు రప్పలు ఏ ఉన్నాయి అంటే ఏంటి నాన్న?
రాళ్ళలా గట్టిగా ఉంటావు అనమాట.
రాక్స్ రప్పలు ఏ ఉన్నాయి అంటే ఏంటి అర్థం కాదు.
అంటే కొండ ఎంత గట్టిగా ఉంటుందో మా డాడీ కూడా అంత స్ట్రాంగ్ అని. ఎస్,
మేము రాళ్ళు రప్పలు అంటే నాకు తెలియలే.
అదేంటి
ఇంకా
నెక్స్ట్ ఇది. I feel safe when you are with me. You show me fun things to do. You make my life much better. The best father I know is you.
Hmm.
ఇదేమో thank you for everything. Dad, you have given me the best things in life, your time, your care and your love. I am truly grateful to have you in my life. Dad, I may not need you to hold my hands anymore, but I'll always need you to hold me in your heart.
Super బంగారం.
You are the most amazing dad in the world. Thank you for your un- unconditional love. Once again, a very happy Father's Day to the best father.
Thank you బంగారం.
మా కృతిక్ రెడీ చేసిన గ్రీటింగ్ ఎలా ఉందో మొత్తం ఒకసారి క్లియర్గా మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care, have a nice day.